ఈ ప్రెస్ మీట్ నిర్వహించడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, మొన్న నవంబరు పన్నెండవ తారీఖు రోజు హన్మకొండ స్మైలీ డీజీ పాఠశాలలో జరిగినటువంటి వివాదం ఏదైతే ఉందో ఆ వివాదాలకు సంబంధించి ఇప్పటికే సోషల్ మీడియా, అట్లాగే మెయిన్ స్ట్రీమ్ మీడియా, ఓవరాల్గా సొసైటీలో ఒక పెద్ద ఎత్తున ఒక నెగిటివ్ ట్రోలింగ్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో మా నుండి కూడా PDSU విద్యార్థి సంఘం నుండి కూడా అసలు నవంబర్ పన్నెండు హన్మకొండ స్మైలీ డీజీ స్కూల్లో జరిగినటువంటి వివాదానికి దారితీసినటువంటి కారణాలు ఏంటి అనేటువంటి విషయాన్ని స్పష్టపరచడం కోసం ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ అనేటువంటిది నిర్వహించడం జరుగుతూ ఉంది. నా పేరు శ్రీకాంత్, PDSU రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తూ ఉన్నా. మేము మాట్లాడడానికంటే ముందు అక్కడ నవంబర్ పన్నెండవ తారీఖు రోజు స్మైలీ డీజీ స్కూల్లో ఏం జరిగింది అనేటువంటి విషయం మీకు ఇక్కడ ఉన్నటువంటి ఆ వివాదంలో ఉన్నటువంటి ఇక్కడ మర్రి మహేష్ PDSU ఉమ్మడి జిల్లా ప్రధాన కార్యదర్శి, అట్లాగే గుర్రం అజయ్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులుగా వీళ్ళు ఇద్దరు కూడా ఇక్కడ ఉన్నారు. వీళ్ళకు సంబంధించినటువంటి ఒక వాయిస్ మీ వాళ్ళు మాట్లాడిన తర్వాత మేము కూడా PDSU రాష్ట్ర కమిటీ తరఫున మా వాయిస్ అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు PDSU జిల్లా అధ్యక్షుడు గుర్రం అజయ్ అక్కడ ఆ రోజు జరిగినటువంటి నిజా నిజాలు ఏంటి, అసలు ఏంటి అనేటువంటి విషయాలు మీతో మాట్లాడడం జరుగుతుంది.
ఆ రోజు మేము వెళ్ళిన సందర్భంలో PDSU ఇరవై మూడవ రాష్ట్ర మహాసభలు డిసెంబర్ పది, పదకొండు, పన్నెండు తేదీలలో వరంగల్ జిల్లాలో నిర్వహించడం కోసం ప్రచార క్యాంపెయినింగ్లో భాగంగానే స్మైల్ డీజీ స్కూల్కు వెళ్ళడం జరిగింది. వెళ్ళిన సందర్భంలో ఆ రిసెప్షనిస్టు ఉండడం జరిగింది. వెళ్ళినాక మేడం మీ కరస్పాండెంట్ ఉన్నారా, ఉంటే మేము కలుస్తాం మేడం, మాట్లాడతాం, మేము ఇట్లా ఆర్గనైజేషన్ నుంచి వచ్చామనేసి కరపత్రాలు, అదేవిధంగా ఆహ్వాన సంఘం యొక్క కరపత్రం, అదేవిధంగా మా PDSU ఉమ్మడి జిల్లా కార్యదర్శి యొక్క విజిటింగ్ కార్డు కూడా ఇవ్వడం జరిగింది. ఇచ్చిన సందర్భంలో మేడం కూడా మా సార్ లేడు, మా సార్ ఇప్పుడు కలవడు అనేసి చెప్పిన సందర్భం ఉంది. అంతకుముందు కూడా మా కార్యదర్శి రెండు మూడు సమయాలలో వెళ్ళినా కూడా మాకు రెస్పాండ్ ఇవ్వలేకపోయాడు. అదేవిధంగా మేడం మీ స్కూల్కు సంబంధించిన బ్రోచర్ ఉంటుంది కదా, బ్రోచర్ మీద నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ అన్న ఇవ్వండి మేడం, బ్రోచర్ అన్న ఇవ్వండి అని అంటే మా దగ్గర బ్రోచర్ బ్రోచర్స్ లేవు, మేము ప్రచారం చేసుకోము, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మా సార్ వస్తేనే మాట్లాడతాం, లేకుంటే లేదు అనేసి అంటే మేడం మహాసభలు ఉన్నాయి, ఎందుకని అంటే మేము అన్ని సందర్భాలలో వచ్చినా కూడా కలవట్లేడు, ఇప్పుడు కూడా ఇన్స్టిట్యూషన్లో ఉన్నాడని మాకు కూడా తెలుసు, ఉన్నా కూడా లేరని చెప్తున్నారు మేడం అనేసి మేము చెప్తే మీరు ఇక్కడి నుంచి వెళ్ళి వెళ్ళిపోండి, మమ్మల్ని సతాయించకండి అని అంటే సరే అనేసి మేము సైలెంట్గానే ఉన్నాం. ఉన్న సందర్భంలో వెనకాల నుంచి వెళ్ళి స్మైలీ డీజీ స్కూల్ యొక్క కరెస్పాండెంట్ శ్రీనివాస్ వర్మ వచ్చి ఏకాఏకిన వచ్చి దూసుకొచ్చి మా యొక్క కార్యదర్శిని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనేసి దురుసుగా ప్రవర్తిస్తూ మా కార్యదర్శి మీద చేసిన సందర్భం ఉంది. ఎందుకు చేస్తున్నారు సార్, మేము ఏంటిది అనేది మీకు తెలియాలంటే మీరు ఒకసారి కూర్చొని మాట్లాడండి అన్న సందర్భంలో కూడా మీరు ఏ ఆర్గనైజేషన్ కుల సంఘాలు అనుకొని ఫేక్ సంఘాలు అనుకుంటా వచ్చి మా స్కూళ్ళలోకి వచ్చి ఇబ్బంది పెడుతున్నారు, మిమ్మల్ని జైల్లో పెట్టిస్తా అనేసి ఫోటోలు తీస్తున్న సందర్భంలో ఎందుకు ఫోటోలు తీస్తున్నారు సార్ అనేసి అంటే మేము ఎస్ఐని పిలుస్తాం, సిఐని పిలుస్తాం అని మమ్మల్ని బెదిరిస్తూ ఉన్న సందర్భంలో పిలవండి సార్, మేము ఆర్గనైజేషన్ మాకు గుర్తింపు ఉన్న ఆర్గనైజేషనే, మేము కొన్ని సంవత్సరాల నుంచి ఆర్గనైజేషన్లో వర్క్ చేస్తున్న పర్సన్స్మే, మీరు చెప్పండి సార్ అనేసి అని అంటున్నా కూడా మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అనేసి చేసుకున్న పరిస్థితి ఉంది. ఎందుకు సార్ మీరు ఇంత దురుసుగా ప్రవర్తిస్తున్నారు, మీ ఆర్గనైజేషన్ స్టూడెంట్స్ మీరు ఒక స్థాయిలో ఉన్న లెక్చరర్లా ఉన్నారు, మంచిగా మాట్లాడండి సార్, వారు వీరు కొట్టకండి అని అంటే అన్న సందర్భంలో నేను లేవడం జరిగింది. లేవడం లేవడమే తను నీ అమ్మ లంజగొడక నేనెవరు తెలుసా అన్న సందర్భంలో ఆ నేను కింది స్థాయిలో ఉన్న క్యాస్ట్ కింది స్థాయిలో ఉన్న వ్యక్తిని కాబట్టి నాకు మనోభావం దెబ్బతిని నేను ఆ సందర్భంలో చేయి చేసుకోవడం జరిగింది. చేయి చేసుకున్న సందర్భంలో తను మళ్ళీ వచ్చి చేరుతోని మమ్మల్ని కొట్టి కొట్టిన సందర్భం ఉంది. మళ్ళీ అక్కడ చేరేసేసి పోయి ట్రైపాడ్ తీసుకొచ్చి ఆ ట్రైపాడ్తోని మా కార్యదర్శిని అతి దారుణంగా కొట్టారు. దారుణంగా కొట్టిన సందర్భంలో కూడా మేము అక్కడి నుంచి వెళ్ళిపోకుండా పోలీసులకు ఫోన్ చేసినా కూడా అదే రిసెప్షనిస్ట్ యొక్క రూమ్ అయితే ఉన్నదో పోలీసులు వచ్చినంత వరకు కూడా అక్కడనే కూర్చొని మేము వెయిట్ చేయడం జరిగింది. దీన్ని కూడా ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అక్కడ జరిగిన సంఘటన అయితే ఏదైతే ఉందో దాన్ని ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. తను నన్ను దుర్భాషలు ఆడడం వల్లనే నేను తనను తన మీద చేసుకోవడం జరిగింది. అది కూడా నా పొరపాటు. ఎందుకన్నా అంటే నా మనోభావం దెబ్బతింది కాబట్టి నేను ఆ విధంగా నేను ప్రవర్తించడం జరిగింది. దీన్ని ఆ ఒక చిన్న క్లిప్పుగా దాన్ని పెట్టేసి ఇలా ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లలో ఇలా సోషల్ మీడియాలలో పెట్టి మమ్మల్ని దుష్ప్రచారం చేస్తూ ఐదు వందల కోసం మూడు వందల కోసం వచ్చిల్లు అనేసి అని అంటున్నారు. నేను గత ఒక పదిహేడు సంవత్సరాలుగా నేను ఆర్గనైజేషన్ చేస్తున్న ఒక వ్యక్తిని, అన్ని విద్యా సంస్థలకు తెలుసు నేను అంటే ఎటువంటి వ్యక్తిని అనేది కూడా తెలుసు. ఇంకోటి ఏంటంటే ఈ వరంగల్ జిల్లాలో, ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాలో నేను ఏ రోజు కూడా ఒక ఇన్స్టిట్యూషన్ కూడా పోయి ఒక ఫండ్ అడిగిన సందర్భం కూడా లేదు. కావాలని అంటే ఈ ఇన్స్టిట్యూషన్లలో ఉన్న యజమానులు కూడా వచ్చి నేను ఈ ఇన్స్టిట్యూషన్కి వచ్చి ఈ విద్యార్థి ఈ సంఘ నాయకుడికి ఇట్లా చేసిండు, ఇట్లా మమ్మల్ని దుర్భాషలాడిండు, మా మీద ఇట్లా బ్లాక్మెయిల్ చేసిండు, మేము ఈ ఈ వ్యక్తికి ఇంత రూపాయి రెండు రూపాయలు చందా ఇచ్చినా అని చెప్పమనేసి నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఇట్లాంటి దుష్ప్రచారాలు చేసి మా యొక్క మహాసభలను ఆటంకం కల్పించే విధంగా మా యొక్క విద్యార్థి సంఘాలను నామరూపాలు లేకుండా చేయడం కోసం వీళ్ళు ఈ విధంగా పూనుకొని చేస్తున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ పూర్తి సీసీ ఫుటేజ్ వస్తే ఎవరు తప్పు చేశారు, ఎవరు ఆ విధంగా దాడి చేశారు అనేది క్లియర్ కట్గా తెలుస్తుంది అనేసి మీడియా మిత్రులకు తెలియజేస్తా తెలియజేయడం జరుగుతుంది.
తెలంగాణ రాష్ట్ర మహాసభలు వరంగల్లో నిర్వహించబోతున్నాం. దసరా నుండి ఆ ప్రచారం జరుగుతూనే ఉంది. మనం ప్రతి మేనేజ్మెంట్ కానీ, ప్రతి విద్యార్థి కానీ, సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ సమాచారం చేరవేశాము. అందులో భాగంగానే ప్రచారంలో భాగంగా మేము ఆ స్కూల్కి వెళ్ళాము. ఆ స్కూల్కి వెళ్ళి మేము ఆడున్న రిసెప్షన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతోని మేము, మీరు పూర్తి ఆ వీడియో వీడియో క్లిప్ చూసినట్టయితే మేము డబ్బులు అడిగినట్టు అలా లేదు. ఒకసారి మీరు గమనించగలరు. ఆ వాయిస్ వినబడుతుంది, ఆ వాయిస్ కూడా మీరు వినగలరు. అలా డబ్బులు అడిగినట్టయితే మేము లేదు. ఒకవేళ అలాంటిది ఏమైనా ఉంటే బయట పెట్టచ్చని మేము కోరుతున్నాం. రెండు, మేము యజమాన్యాన్ని కలవాలి అని చెప్పేసి అడిగినాం, కానీ మీ యజమాన్యంతో మేము అడిగి డబ్బులు డబ్బులు తీసుకోవాలని చెప్పేసి మేము ఎక్కడ అడగలేదు. ఐదు వందలు అని చెప్పేసి మాకు ఇచ్చినట్టు అలా ఆ వీడియో క్లిప్లో ఏం కనబడతలేదు. ఇంకోటి ఏంటంటే మేము పోయినాక ఆ యజమాని ఎవరైతే ఉన్నారో ఆ యజమాని మా మీదకి రావడం రావడంతోనే ఒక రౌడీ లెక్క మా మీద దుర్భాషలు ఆడుతూ, ఏ మీరు ఎవర్రా, మీరు బయటికి పోర్రా అనే ఒక సంఘటన ఆడ మనకు కనబడుతుంది. మనం మీరు చెయ్యేసి మీరు బయటికి పోని చెప్పేసి మా గల్లబట్టి బయటికి ఏం చేసే క్రమంలో ఒక విద్యార్థి సంఘాల నాయకుల మీద మీరు చెయ్యేసుడు తప్పు, అటు ఎట్లా చేయేస్తారు అని చెప్పేసి మేము అన్న క్రమంలో మీ అసలు మేము ఎంతో మంది జైల్లో పెట్టించినాం అని చెప్పేసి మీ సేయకి పోలీ పోలీసులకు ఫోన్ చేస్తామంటే సరే మీరు పోలీసులకు ఫోన్ చేయండి, మీకే ఉంటామని చెప్పినాం. వాడు వీడు అని చెప్పేసి ఆయన సంపాదిస్తుంటే కూర్చున్న అజయ్ లేచి వాడు వీడు అని మీరు ఎట్లా అంటారు, మీకు మాట్లాడే పద్ధతి తెలియదా అని చెప్పేసి అన్న క్రమంలో నేను ఎవరినో తెలుసారని అమ్మ లంజోడుకా అని చెప్పేసి ఆ వ్యక్తి అనడం మనకు ఆ వీడియో క్లిప్ అయితే ఏదైతుందో అలా స్పష్టంగా మనకి వినబడుతుంది. ఆ స్పష్టంగా మన ఆ తర్వాతనే మా మా సంఘం మాకు విలువలతో బతకమని చెప్పింది కానీ దిగజారి బతకమని చెప్పలేదు. మేము సమాజం కోసం మేము పనిచేస్తున్నాం, మీ సొంత ఆస్తుల కోసం ఎప్పుడు పనిచేయలేదు. మేము మా సభలో భాగంగానే మేము అడిగిపోయినాం. యాభై సంవత్సరాల నుంచి మా పీడిఎస్ చరిత్ర కలిగిన సంఘం మీ మా సభలు జరుపుకున్నా కూడా ఏం జరుపుకున్నా సమాజం నుండే మేము మాకు సహకారం అందుతుంది, సమాజం నుండే మాకు ఏ బియ్యమో ఉప్పు పప్పు అందుతుంది. మేము అందులో భాగంగానే మేము పోయినాం కానీ మేము ఎవరి మీద దౌర్జన్యం చేసినట్టు లేదు. ఈ విషయం ఏంటంటే మా సంఘము మేము మర్రి మహేష్ కానీ, గుర్రం అజయ్ కానీ, ఇడున్న ట్రస్మా కానీ, అడుప్సా కానీ అడుప్సా కానీ, లేకపోతే కాకతీయ యూనివర్సిటీ ప్రైవేట్ మేనేజ్మెంట్ కానీ, లేకపోతే ఇంటర్ కాలేజీలు ఏవైతున్నాయో ఆ కాలేజీలలోకి పోయి మేము ఎవరినన్నా బ్లాక్మెయిల్ చేసి, లేకపోతే మేము దౌర్జన్యాలు చేసి డబ్బులు అడిగి అడిగించుకున్న అడిగినట్టు ఏమన్నా ఉంటే మీరు దాన్ని రుజువు చేయొచ్చు. ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా ఉన్నారు, మీరు దాన్ని అదేమన్నా ఉంటే మీరు పోలీసులు సేకరణ చేయొచ్చు, మా విషయాలు ఏమన్నా ఉన్నా కూడా సేకరణ చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే ఆ యజమాని ఎవరైతే ఉన్నారో ఆయన కుర్చీ పట్టుకొని అజయ్ మీదకి వచ్చినప్పుడు మేము గుంజుకొని పక్కకేసాక ఆ యజమాని కెమెరా స్టాండ్ ఏదైతే ఉందో ఆ స్టాండ్ ఆ స్టీల్ రాడ్ తీసుకొచ్చి మా అజయ్ మీద కొట్టడానికి పోతుంటే నేను మధ్యలో పోయి ఆపే క్రమంలో ఇష్టం వచ్చినట్టు దాడి చేసి ఈ గాయాల పాలు చేసినటువంటి ఒక దుస్థితి ఆడుంది.
అండ్ వాళ్ళ స్థానికులు అంటే ఆ వీడియో ఏదైతుందో ఆ వీడియో బయట పెట్టి ఈరోజు మా సంఘం మీద ఒక దుష్ప్రచారం చేయడం జరిగింది. పూర్తి వీడియో రావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. సిపి గారికి కానీ, మేము ఏసీపీ గారికి కానీ, సిఐ గారికి కానీ ఈ యొక్క పూర్తి వీడియో రాకపోవడం వల్ల మా మీద దుష్ప్రచారం జరుగుతుంది. నికారసంగా పనిచేసే సంఘాలు ఏవైతున్నాయో మీరు ఇంటెలిజెన్స్ వాళ్ళని అడగండి. మీ ఇంటెలిజెన్స్ వాళ్ళకు మర్రి మహేష్ అంటే పేరు పేరు తెలియని వాళ్ళు ఎవరు లేరు. హన్మకొండ సిటీలో ఇంటెలిజెన్స్ ప్రతి ఒక్క ఇంటెలిజెన్స్ మర్రి మహేష్ ఎట్లా వర్క్ చేస్తాడు ఏం కదా అని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలుసు. అలాంటి మా సంఘాల మీద నికార్సంగా పనిచేస్తున్నటువంటి మా సంఘాల మీద మీరు దుష్ప్రచారం చేయడం ఇది సిగ్గుచేటు. అంతేకాకుండా మేము ఏం చెప్పదలుచుకుంటున్నాం అంటే స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ గురించి బంద్ పిలిపించింది మేము తెలంగాణ వ్యాప్తంగా, సీఎం ఇల్లు ముట్టడించింది మేము, బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద స్కూళ్లకు రావాల్సిన బడ్జెట్ రిలీజ్ చేయమని చెప్పేసి కలెక్టర్ ఆఫీస్ ముట్టడించింది మేము, కాకతీయ యూనివర్సిటీ భూములల్లా భూములు కాపాడుకోవాలని చెప్పేసి ఏకైక సంఘం PDSU సంఘం మేము పోరాడినాము. అక్రమ కేసులు ఎన్నో నిర్బంధాలు ఎదుర్కొన్నా కూడా సమాజం గురించి మాట్లాడేటోళ్ళం మేము. అలాంటి మా మీద దుష్ప్రచారం చేయడం ప్రైవేట్ మేనేజ్మెంట్ అందరికీ తెలుసు, వీళ్ళు ఎలాంటి వాళ్ళు, వీళ్ళు ఎట్లా వర్క్ చేస్తారు, మా ఇన్స్టిట్యూషన్కి వచ్చిల్లా రాలేదా అని చెప్పేసి వాళ్ళకి తెలుసు. కావాలని మా మీద దుష్ప్రచారం చేయడం జరిగింది. ఈ రోజు ఈ PDSU యాభై సంవత్సరాలు అంటూ యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి PDSU ఎంతో మంది విద్యార్థుల కోసం, సమాజం కోసం జాజిరెడ్డి, జంపాల, కోలశంకర్ లాంటి వాళ్ళు ఒక పదుల సంఖ్యలో రంగవల్లి, స్నేహలత లాంటి వాళ్ళు ప్రాణాలు అర్పించినటువంటి చరిత్ర మాది. మేము ఎన్నో నిర్బంధాలు మా కుటుంబాన్ని ఇచ్చిపెట్టి వర్గ సంబంధం గొప్పది రక్త సంబంధం అంటే అని చెప్పేసి మేము మా జాబులు తెలుసుకో చేయకుండా, మేము మా సొంత జీవితం గురించి ఆలోచించకుండా ఈరోజు సమాజం గురించి పాలు పాలు పాటుపడేటోళ్ళం మేము. అలాంటి మా దాని మీద మీరు దుష్ప్రచారం చేయడం ఇది సిగ్గుచేటు. మాలాంటి విప్లవ సంఘాలను మీరు అనగదొక్కడం ఇది సిగ్గుచేటు. మీరు ఎవరైతే మేము అట్లా చేస్తున్నారో మీరు వాళ్ళ మీద చేయాలన్న తప్పేం కాదు, మీకు కాదంటలేము, కానీ మీరు మా దాని మీద పోటు చేయడం మాత్రం ఇది దుర్మార్గమైన విషయం. కాబట్టి తక్షణమే మీరు మా మీద పెట్టిన కేసులు ఏవైతున్నాయో వాటిని ఎమ్మటే మీరు అక్రమ కేసులు ఏవైతున్నాయో వాటిని ఎమ్మటే మీరు ఆ రద్దు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి, అంతేకాకుండా పూర్తి వీడియో మీరు బయట పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. పూర్తి వీడియో బయట పెట్టాలని చెప్పేసి మా మీద దాడి చేసి స్టీల్ రాడుతో మమ్మల్ని గాయపరిచి రక్తం గాయపరిచినటువంటి ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ Srinivas Varma, smiley D G school Srinivas Varma ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కేసు నమోదు చేయాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు మా పీడిఎస్ ఉన్నటువంటి ఒక ప్రతిష్టాన ఒక ప్రతిష్టానాన్ని, ఒక విలువైనటువంటి మా సంఘాన్ని మీరు ద్వేషించి మాట్లాడడం ఈ దుర్మార్గమైన విషయం. మీరు తక్షణమే పీడిఎస్ మాకు కాదు, పీడిఎస్ సంఘానికి మీరు చేసినటువంటి ఆ లాస్ట్ ఏదైతే ఉందో మాకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదే ఏ ఊరో తెలుసు, మేము ఏ వర్గమో తెలుసు అయినటువంటి ఆ వ్యక్తికి మా వాడు ఏ కులమో కూడా తెలుసు. కావాలని ద్వేషించి మాట్లాడిండు, కులం పేరు చెప్పి ద్వేషించి మాట్లాడిండు. కాబట్టి ఆ వ్యక్తి మీద S C S T atrocity case compulsory పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రజా జరిగితే విద్యార్థి సంఘాలు అన్ని కూడా మరి మిగిలిన సంఘాలు ఎందుకు రాలేదు మీకు?
మీరు అడిగినటువంటి ప్రశ్న ఏదైతే ఉందో, ఆల్రెడీ ఘటన జరిగినటువంటి రోజునే మేము PDSU తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శిగా ఎస్ఎఫ్ఐ అధ్యక్ష కార్యదర్శి ఎస్ఎఫ్ఐ స్టేట్ సెక్రటరీ అయినటువంటి తాళ్ళ నాగరాజు గారితో మేము మాట్లాడడం జరిగింది. అట్లాగే ఏఐఎస్ఎఫ్ కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నటువంటి కామ్రేడ్ పుట్ట లక్ష్మణ్ గారితో మేము మాట్లాడడం జరిగింది. అట్లాగే ఏఐడిఎస్ఓ మన వరంగల్కి సంబంధించినటువంటి గడ్డ నాగార్జున గారు ఎవరైతే ఉన్నారో తనతో కూడా మేము మాట్లాడడం జరిగింది. అయితే వాళ్ళకి చెప్పిన తర్వాత నిన్న నిన్న ఏదైతే వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్, ఏఐడిఎస్ఓ, తర్వాత PDSU మాస్ లైన్ విద్యార్థికి సంబంధించిన విద్యార్థి సంఘానికి సంబంధించిన PDSU, అట్లాగే PDSU చంద్రన్న వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు కూడా నిన్న ఆరు విద్యార్థి సంఘాలు వరంగల్లో సమావేశం కావడం జరిగింది. నిన్న ఒక ప్రెస్ మీట్ కూడా మొత్తం విద్యార్థి సంఘాల మీద ఇవాళ విద్యార్థి సంఘాలను అబాస్ పాలు చేసే విధంగా మాట్లాడినటువంటి ఏదైతే ఉందో ఆ చర్యలను కూడా ఖండిస్తూ నిన్న ప్రెస్ మీట్ కూడా వాళ్ళు నిర్వహించడం జరిగింది. నిన్న ఇవాళ ఆ రోజు ఆల్రెడీ అన్ని పేపర్లలో వచ్చింది. ఈ రోజు కూడా వాళ్ళు ఒక మీడియా కాన్ఫరెన్స్ కూడా పెట్టబోతుంది అనేటువంటి ఒక సమాచారం నిన్న మేము మాట్లాడినప్పుడు మాకు ఇవ్వడం జరిగింది. మేము ఇక్కడ మేముగా పెట్టడానికి కారణం ఏంటంటే పీడిఎస్యుగా మేము అక్కడ సంఘటనలో ఉన్నాం కాబట్టి మా మీద ఒక దుష్ప్రచారం జరుగుతుంది కాబట్టి వాళ్ళ సమాజం మొత్తం అసలు నెగిటివ్ ట్రోల్ జరుగుతున్నటువంటి ఒక సందర్భంలో అసలు ఏం జరిగింది అక్కడ అనేటువంటిది సమాజానికి వెళ్ళబుచ్చడం కోసం మాత్రమే PDSU విద్యార్థి సంఘంగా మేము ప్రధానంగా ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టదలుచుకున్నాం. దాని తర్వాత రేపటి నుండి మాకు మద్దతు ఇచ్చేటువంటి మా మమ్మల్ని బలపరిచేటువంటి సంఘ సంఘాలు ఏవైతే ఉన్నాయో విద్యార్థి సంఘాలు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, దళిత బహుజన సంఘాలు అన్నీ కూడా రేపటి నుండి మేము కార్యాచరణలో ఉంటాం అనేటువంటి విషయాన్ని ఇప్పటికే మాకు తెలియడం జరిగింది. ఇక రెండో విషయం, మా జిల్లా అధ్యక్షునికి సంబంధించినటువంటి గుర్రం అజయ్ ఎవరైతే ఉన్నారో తను షెడ్యూల్ ట్రైబ్కి సంబంధించిన కులానికి సంబంధించిన మనిషి అనేటువంటి ఒక స్పృహ స్మైల్ డీజీ స్కూలు యాజమాని అయినటువంటి శ్రీనివాస్ వర్మ గారికి స్పష్టంగా తెలుసు అనేటువంటి విషయాన్ని మేము ప్రధానంగా మేము ఇక్కడ మీకు తెలియజేస్తాము. ఎందుకోసం ఈ మాట అంటున్నామంటే సంఘటన జరిగిన తెల్లారి వివిధ వార్తాపత్రికలలో వచ్చినటువంటి సమాచారం ప్రకారం ఇవాళ గుర్రం అజయ్ ఏం చేస్తాడు అనేటువంటి విషయం తనకు తెలుసు, గుర్రం అజయ్ వాళ్ళ ఊరేంది అనేటువంటి విషయం తనకు తెలుసు, గుర్రం అజయ్ ఏం చదువుతుండు, ఏ కాలేజీలో చదువుతుండు అనేటువంటి విషయాలు తనకు తెలుసు. ఇన్ని తెలిసినటువంటి శ్రీనివాస్ వర్మకు తన బ్యాక్గ్రౌండ్కి సంబంధించినటువంటి అనేక రకాల విషయాలు తెలిసిన శ్రీనివాస్ వర్మకు తన కులం తెలియకుండా ఎట్లా ఉంటుందో ఒక్కసారి మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. మేము ఇది స్పష్టంగా కూడా ఇవాళ కులం తన చిన్న కులం అనేటువంటి ఒక ఒక నేపథ్యం, ఒక దృక్పథం శ్రీనివాస వర్మ గారికి ఉన్న కారణంగానే ఇవాళ చులకన భావం చేసి మీరెవర్రా మీ అమ్మ అనే టైప్లో ఒక దుర్భాషలు ఆడినటువంటి ఒక సందర్భాన్ని కూడా యావత్ సమాజం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికే మేము PDSU జిల్లా అధ్యక్షుడు ఎవరైతే గుర్రం అజయ్ ఉన్నాడో తను ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద తనను దుర్భాషలు ఆడినందుకు, తన మీద మహేష్ మీద దాడి చేసినందుకు తన మీద కూడా చర్యలు తీసుకోవాలి, కేసులు నమోదు చేయాలని చెప్పేసి ఇప్పటికే ఏసీపీ గారికి, సిఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అట్లాగే రెండోది ఏంటంటే పూర్తి వీడియో బయట పెట్టాలని చెప్పేసి కూడా మేము ఏసీపీ గారిని PDSU రాష్ట్ర కార్యవర్గంగా మొన్న కలవడం జరిగింది. మొన్న ఏసీపీ గారు సిఐ గారికి స్పష్టంగా ఒక గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది, పూర్తి వీడియో తీసుకొని రండి, అప్పుడు మాత్రమే జరిగినటువంటి విషయాలు బయటపడేటువంటి అవకాశం ఉంటుందండి. అందుకే మేము కూడా అడుగుతున్నాం, పూర్తి వీడియో బయట పెట్టండి. ఎస్, పూర్తి వీడియోలో మేము పీడిఎస్గా ఏదైనా తప్పు చేసినట్టుంటే, పీడిఎస్ వైపు నుంచి ఏదైనా పొరపాటు జరిగినట్టుంటే మేము దాన్ని సమీక్షించుకొని భవిష్యత్తులో జరగకుండా మేము దాన్ని అది రిపీట్ కాకుండా ఉండేటువంటి ఒక అవకాశం ఉంటుంది, దాన్ని ఫేస్ చేసేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా మీడియా ముఖంగా కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
పోలీసులు పోలీసులు ఎవరి మీద కేసులు పెట్టిల్లు?
పోలీసులు ఈ మర్రి మహేష్ మీద అట్లాగే గుర్రం అజయ్ మీద కేసు పెట్టడం జరిగింది.
మీరు కంప్లైంట్ పెట్టిల్లా? రివర్స్ ఆయన మీద ఆయన మీద పెట్టిల్లా?
మేము కూడా పెట్టడం జరిగింది, పెట్టడం పెట్టడం జరిగిందన్న.
మరి ఆయన మీద పెట్టిల్లా పోలీసు కేసు?
ఆయన మీద పెట్టడం లేదు, అదే మేము ఎందుకు ఆయన మీద పెట్టలేదు.
నేను వీడియో చూసిన, ఫస్ట్ ఎవరు దాడి చేసిల్లు?
ఫస్ట్ దాడి చేయడానికి కారణాలు మా వాళ్ళు చెప్పడం, ఫస్ట్ దాడికి గల కారణాలు కూడా మీరు ఇక్కడ అర్థం చేసుకోవాలని మేము విన్నవిస్తున్నాం అన్న.
నేను వీడియో చూసిన, ఫస్ట్ ఎవరు దాడి చేసిల్లు? ఫస్ట్ ఎవరు కొట్టింది? అది చెప్పు. ఫస్ట్ ఎవరు కొట్టిల్లు?
అన్న తన మనోభావాలు దెబ్బతీసే రకంగా వాళ్ళ అమ్మ మీ నీ అమ్మ లంజాకొడుకు అనేటువంటి పదం ఎప్పుడైతే వాడిందో దానికి చలించిపోయినటువంటి ఆ మనోభావాలు దెబ్బతిన్న తర్వాత తను చేంజ్ చేసుకున్న అనేటువంటి విషయం కామ్రేడ్ గుర్రం అజయ్ ఇప్పటికే చెప్పి ఉన్నాడు మీకు.
ఎవరు తిట్టిల్లని అడగండి.
డిసెంబర్ పది, పదకొండు, పన్నెండు తేదీల్లో వరంగల్ జిల్లా కేంద్రంలో PDSU రాష్ట్ర ఇరవై మూడవ మహాసభలు నిర్వహిస్తున్న సంగతి రాష్ట్ర ప్రజలకు, సమాజానికి హన్మకొండ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన ప్రెస్ మీట్ ద్వారా ఇప్పటికే తెలియజేసి ఉన్నాము. అయితే దీనికి సంబంధించినటువంటి రాష్ట్ర మహాసభల విజయవంతం కోరుతూ ఆహ్వాన సంఘ సమావేశాన్ని కూడా వరంగల్ నగరంలో నిర్వహించుకోవడం జరిగింది. పది, పదకొండు, పన్నెండవ తేదీల్లో నిర్వహించబోయేటువంటి రాష్ట్ర మహాసభల నిర్వహణ ప్రచారం నిమిత్తం హన్మకొండలో ఉన్నటువంటి స్మైలీ డీజీ పాఠశాలకు వెళ్ళినటువంటి PDSU జిల్లా అధ్యక్షుడు గుర్రం అజయ్, అట్లాగే పీడిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి మర్రి మహేష్ల పట్ల స్కూలు కరస్పాండెంట్ శ్రీనివాస వర్మ వ్యవహరించినటువంటి తీరు సరైనటువంటి తీరు కాదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అట్లాగే ఇవాళ ఒక కరస్పాండెంట్ హోదా స్థాయిని మర్చి ఇవాళ ఒక వీధి రౌడీలాగా ప్రవర్తించినటువంటి తీరు ఏదైతే ఉందో ఇది సభ్య సమాజం తలది తలదించుకోవాల్సినటువంటి ఒక పద్ధతిలో ఉంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఇవాళ యాభై సంవత్సరాల నుండి సమాజంలో ఉన్నటువంటి దోపిడీ పీడనలకు వ్యతిరేకంగా ఒక సమ సమాజం కోసం శాస్త్రీయమైన విద్యా విధానం కోసం ఉద్యమిస్తున్నటువంటి పీడిఎస్ విప్లవ విద్యార్థి సంఘం పట్ల స్కూలు కరస్పాండెంట్ వ్యవహరించినటువంటి తీరు ఏదైతే ఉందో ఇది బాధాకరమైనటువంటి విషయంగా PDSU తెలంగాణ రాష్ట్ర కమిటీగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. అట్లాగే ఇవాళ అక్కడ జరిగినటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో ఆ స్కూల్ కరస్పాండెంట్ PDSU విద్యార్థి నాయకుల పట్ల మొదటి నుండి కూడా ర్యాష్ బిహేవియర్ అనేటువంటిది ఉంది. వాళ్ళు మాట్లాడినటువంటి పద్ధతి కూడా సరైనటువంటి పద్ధతి కాదు. ఇవాళ నీ అమ్మ లంజాకొడుకు అనేటువంటి ఏదైతే పదాలు వాడిండో ఆ పదాలు వాడిన తర్వాతనే గుర్రం అజయ్ అనేటువంటి కామ్రేడు తన మీద చేయి చేసుకున్నాడు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఇది గమనించకుండా మొత్తం వివాదానికి సంబంధించినటువంటి నిజా నిజాలను తెలుసుకోకుండా అక్కడ కారణాలను తెలుసుకోకుండా ఇవాళ మొత్తం కూడా మొన్న రెండు రోజుల కింద ఇచ్చినటువంటి విద్యా సంస్థల బంద్ ఏదైతే ఉందో ఆ బంద్కు ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి విద్యా సంస్థల యాజమాన్యాలు వెళ్ళడం వల్ల ఇలా సమాజంలో విద్యార్థి సంఘాల పట్ల అట్లాగే విద్యా సంస్థల యాజమాన్యాల పట్ల ఉన్నటువంటి గౌరవం ప్రతిష్ట కూడా దెబ్బతినేటువంటి అవకాశం ఉంది అనేటువంటి విషయాన్ని ఈ యాజమాన్య సంఘాలు మర్చిపోయినాయి అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అందుకే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్య సంఘాలకు PDSU తెలంగాణ రాష్ట్ర కమిటీగా ఒక అప్పీల్ కూడా చేస్తా ఉన్నాం. ఈ వివాదం ఇంతటితోని ముగిసిపోవాలంటే భవిష్యత్తులో ఇట్లాంటి విషయాలు ఇరువైపుల నుండి జరగకుండా ఉండాలంటే ఇవాళ విద్యా సంస్థల యాజమాన్యాలు ఇటు విద్యార్థి సంఘం రాష్ట్ర కమిటీ ఇద్దరం కూడా కూర్చొని మాట్లాడుకోవడం వల్ల దీనికి ఒక పరిష్కారం లభిస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మేము అభిప్రాయపడుతున్నాం. అట్లా మీ వైపు నుండి కూడా అట్లా రావడం మంచి విషయంగా ఉంటది అనేటువంటి విషయంగా కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.
ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం PDSU ఇరవై మూడవ రాష్ట్ర మహాసభలను డిసెంబర్ పది, పదకొండు, పన్నెండవ తేదీల్లో వరంగల్ జిల్లా కేంద్రంలో నిర్వహించబోతున్నాం. కాబట్టి దానిలో భాగంగానే ప్రచార నిమిత్తం కార్యక్రమంలో భాగంగా ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులైనటువంటి గుర్రం అజయ్, అదేవిధంగా మర్రి మహేష్ ఇద్దరు కూడా ఈ యొక్క వరంగల్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి స్మైలీ డీజీ పాఠశాలకు వెళ్ళడం జరిగింది. ఈ సందర్భంగా అక్కడ మాట్లాడుతున్నటువంటి క్రమంలోనే అక్కడ ఉన్నటువంటి యాజమాని ఎవరైతున్నారో శ్రీనివాస్ వర్మ గారు ఆవేశపూరితంగా లోపలికి వచ్చి, ఎవర్రా మీరు, మీరు మా స్కూల్కి ఎందుకు వచ్చారా, బయటకు వెళ్ళండి రా అని చెప్పేసి అని ఎవరైతే మర్రి మహేష్ ఉన్నాడో ఆ మర్రి మహేష్ గల్లబట్టి నెట్టేసేటువంటి ఒక క్రమంలోనే ఏమంటే మహేష్ సార్ మేము మీతో మాట్లాడడం కోసం వచ్చాము, మీతో గొడవ పెట్టుకోవడానికి రాలేదు సార్ అని చెప్పేసి మాట్లాడుతున్న సందర్భంలో మీలాంటి ఇది విద్యార్థి సంఘం నాయకులు వచ్చి పైసలు వసూలు చేస్తారు అని చెప్పేసి మాట్లాడడం, అదేవిధంగా మీలాంటి నాయకులను చాలా మంది నేను జైల్లో పెట్టినరా అని చెప్పేసి ఒక దురుసుగా మాట్లాడినటువంటి ఒక తీరును మనం ఆ వీడియోలో గమనించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా అంతసేపు కుర్చీలో కూర్చున్నటువంటి ఎవరైతే గుర్రం అజయ్ ఉన్నాడో అజయ్ లేచి సార్ కొంచెం మర్యాదగా మాట్లాడండి సార్ అని చెప్పేసి అంటే ఎవడనుకుంటున్నారా నువ్వు లంజగొడక బయటికి వెళ్ళని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఆ సందర్భంలో అజయ్ అనేటువంటి వ్యక్తి ఎవరైతున్నారో అతను ఒక ఎస్టీ కులానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి తన యొక్క ఆత్మగౌరవం దెబ్బతిన్నదనేటువంటి ఒక ఆలోచనతోటి అప్పుడు ఆ యొక్క శ్రీనివాస్ వర్మ పైన చేయి చేసుకోవడం జరిగింది. కానీ ఆ తర్వాత కూడా శ్రీనివాస్ వర్మ అదే చైరుతోటి మళ్ళా ఈ యొక్క ఎవరైతే PDSU నాయకులు ఇద్దరున్నారో వాళ్ళ పైన కూడా దాడి చేయడం జరిగింది. అంతటితో ఆగకుండా రూమ్లోకి వెళ్ళి ఏదైతే కెమెరా స్టాండ్ ఉందో ఆ స్టాండ్ని తీసుకొచ్చి కూడా భౌతికంగా దాడి చేసి మర్రి మహేష్ని గాయపరిచినటువంటి ఒక స్థితి కూడా ఉన్నది. కానీ వాళ్ళకి ఏదైతే అవసరం ఉందో అవసరం ఉన్నంత వరకే ఆ యొక్క సీసీ ఫుటేజ్ని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి ఓన్లీ ఈ యొక్క PDSU ఏదైతే విద్యార్థి సంఘం ఉందో ఆ విద్యార్థి సంఘాన్ని అబాస్ పాలు చేయడం కోసం మాత్రమే అంతవరకే ఇచ్చి ఇవ్వడం జరిగింది. కానీ మేమేం డిమాండ్ చేస్తున్నామంటే ఈ యొక్క మా వాళ్ళు లోపలికి పోయిన కానించి మొత్తం సీసీ ఫుటేజ్ ఏదైతుందో ఆ సీసీ ఫుటేజ్ని మొత్తం బహిర్గతం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క శ్రీనివాస్ వర్మ ఉన్నారో ఆ శ్రీనివాస్ వర్మ పైన కూడా ఇది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పేసి కూడా మేము అప్పీల్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మహేష్ పైన జరిగినటువంటి జరిగినటువంటి దాడి ఏదైతుందో ఆ దాడికి నిరసనగా కూడా అటెంప్ట్ టు మర్డర్ కేసు కూడా ఆయన పైన మోపి కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా పీడిఎస్గా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా నిజా నిజాలు తెలియకుండా నిజా నిజాలు బయటికి తెలియకుండా ఉండడం వల్లనే ఈరోజు పదమూడో తారీఖు రోజున ఈ ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా విద్యార్థి విద్యా సంఘ విద్యార్థి యాజమాన్యాలు బంధు పిలుపునివ్వడం జరిగింది. అంటే ఆ యాజమాన్యాలకు కూడా జరిగినటువంటి విషయం మొత్తం క్లారిటీగా తెలియనటువంటి ఒక పరిస్థితి ఉంది. ఏదైతే బయటకు వచ్చినటువంటి వీడియో ఏదైతుందో ఆ వీడియోను మాత్రమే పరిగణలో తీసుకొని వాళ్ళు రావడం అనేది సరైనది కాదు. మొత్తం కూడా ఆ యొక్క సీసీ ఫుటేజ్ని పరిశీలించి ఉంటే బాగుండేది. ఆ తర్వాత వాళ్ళు బంధు కార్యక్రమం కానీ మిగతా కార్యక్రమాలు తీసుకొని ఉంటే బాగుండేది అనేటువంటి అనేది మేము PDSU రాష్ట్ర కార్యవర్గం తరఫున మేము అప్పీల్ చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా అన్ని విద్యా సంస్థల యాజమాన్యాలకు తెలియజేయనిది ఏమనగా, గత యాభై సంవత్సరాలుగా PDSU విద్యార్థి సంఘం విద్యార్థుల పట్ల, విద్యార్థుల హక్కుల పట్ల, విద్యార్థుల సమస్యల పరిష్కారంకై నిరంతరం పోరాటాలు నిర్వహిస్తున్నటువంటి చరిత్ర పీడిఎస్కు ఉంది. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్స్ విడుదల చేయాలని చెప్పేసి కూడా డెబ్బై రెండు గంటల బంద్ను కూడా ప్రకటించడం జరిగింది. దాని అనంతరం కూడా సీఎం రేవంత్ రెడ్డి వీళ్ళని కూడా ముట్టడించినటువంటి చరిత్ర PDSU విద్యార్థి సంఘం. అదేవిధంగా బెస్ట్ అవైలబుల్ స్కిల్ స్కీమ్ కింద చదువుతున్నటువంటి విద్యార్థుల యొక్క బకాయిలు విడుదల చేయాలని చెప్పేసి కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ల ముందు ధర్నాలు నిర్వహించి ఆ యొక్క విద్యార్థుల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాడుతున్నటువంటి విద్యార్థి సంఘాన్ని చరిత్రను తెలుసుకోకుండా ఈ బంద్ ప్రకటించడం అనేది చాలా విచారకరంగా మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా నిజానిజాలు తెలుసుకొని ఏదైతే PDSU విద్యార్థి సంఘం పైన జరుగుతున్నటువంటి దాడి ఏదైతుందో ఆ దాడిని కూడా అందరూ ప్రజలు కూడా, ప్రజాస్వామికవాదులు, విద్యార్థులు, యాజమాన్యాలు కూడా గమనించి దాంట్లో ఎవరిది తప్పు ఉందని చెప్పేసి పరిశీలించాల్సినటువంటి బాధ్యత కూడా సమాజం మీద ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా వీడియో వచ్చిన అనంతరం దాన్ని పరిశీలించి పోలీసు శాఖ కూడా వాళ్ళ పైన కేసు నమోదు చేయాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఎలాంటి విషయాలు వచ్చినా కూర్చొని మాట్లాడుకుంటే సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి ఒకవేళ యాజమాన్యాలు సిద్ధంగా ఉంటే మేము కూడా వచ్చి మాట్లాడి చర్చలు జరిపి మళ్ళీ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండేందుకు మేము చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.